అక్షరమణమాలలో భగవాన్ చెప్పారు, నీ మహిమ ఇట్టిది, నీ ఔదార్యం ఇట్టిది, నీ యొక్క ప్రేమ ఇట్టిది, నీ దయ ఇట్టిదని మానవుడు బుద్ధికి అందదు, నోటితోడు చెప్పలేడు, బుద్ధితోడు అందుకోలేడు. అది నీ యొక్క ప్రేమ ఇట్టిదని, మానవుడి మేధస్సుకి నీ అనుగ్రహం ఇట్టిదని, నీ దయ ఇట్టిదని మానవుడు మేధస్సు చెప్పలేదు. మానవుడి మేధస్సుకి అది అతీతమైనది. ఎంచేతంటేనా ఏం చదువు లేదు రమణ మహర్షి గారు, చదువు ఏమీ లేదు ఆయనకి. ఆ ఉపనిషత్తులు శంకరాచార్యుల వారు రాసిన భాష్యాలు ఏం చదవలేదు ఆయన. శంకర భాష్యాలు ఏం చదవలేదు, బ్రహ్మసూత్రాలు చదవలేదు, లాజిక్ తెలియదానికి. తర్వాత ఏ కాలేజీలోని హై స్కూల్లో పెద్ద పెద్ద చదువులు చదవలేదు, పెద్ద సాధన లేదు, ఏమైనా డివైన్ ఇంటర్ఫీరెన్స్, డివినిటీ. ఆ డివినిటీ ఇంటర్ఫీరెన్స్ అవ్వటం వల్ల మరణ భయం, ఆ శరీరానికి మరణ భయం కలగజేసి మరణం లేని స్థితికి తీసిపోయాడు ఈశ్వరుడు. అది ఎందుకు చేశాడో అది ఆయనకి తెలియాలి, ఇంకెవడికి తెలియదు. ఆ డివైన్ ఇంటర్ఫీరెన్స్ అంటారు దాన్ని. ఆ డివైన్ ఇంటర్ఫీరెన్స్ ఎప్పుడు వస్తుందో తెలియదు. అంటే మన డ్యూటీ మనం చేసుకుంటూ వెళ్ళటం. ముహూర్తం మటుకు మనకి జ్ఞానం ఎప్పుడు ఇవ్వాలనేది ముహూర్తం ఆయన పెట్టుకుంటాడు. ఈ లోపల మన డ్యూటీ మనం క్రమంగా చేసుకుంటే ఎక్స్పెక్టేషన్ పనికిరాదు. ఇంకోటి, ఎక్స్పెక్టేషన్ కనుక లేకపోతే డిసప్పాయింట్మెంట్ ఉండదు. సరే, హృదయం నిండా మనం ఏ ఒక మనిషి కోసం కానీ, ఒక వస్తువు కోసం కానీ, లేకపోతే సంపద కోసం కానీ, ఇంకో దాని కోసం కానీ, లేకపోతే అధికారం కోసం దేనికి ఎదురు చూడమనుకోండి, హృదయం నిండా, మనస్సు నిండా, హృదయంలో శాంతి, మనస్సులో సుఖం, హృదయంలో శాంతి నిండిపోయి నిండిపోయి ఇలా ఊగిసలాడిపోతూ ఉంటాం. అసలు మనం ఏమీ ఎక్స్పెక్ట్ చేయమనుకోండి, అది ఏమి ఈ లోకంలో నుంచి ఏమీ ఆశించమనుకోండి, మనం అనుకోండి, హృదయం నిండా శాంతి, ఎక్కడ చూసినా హృదయంలో శాంతి, మిగిలేదే శాంతి అసలు. ఆ డిజైర్లెస్ స్టేట్ వచ్చింది అనుకోండి, మనకి అంత శాంతి. చాలా మంది ఏమనుకుంటారంటే కోరిక లేకుండా పని చేయకపోతే ఇది రాదనుకుంటారు. అలా కాదు, నువ్వు పని చెయ్యి, నీకు వచ్చేది నీ దేహ ప్రారంధంలో వచ్చేది ఉంటే వస్తుంది, రానిది ఏదో రాదు. నీ కోరికతోటి సంబంధం లేదు. శక్తి ఈశ్వరుడిది, శక్తి కోరికది కాదు.